ఆ అవ్వాతాతలు ఈ పెన్షన్ డబ్బులు రాకపోతే ఇబ్బందులు పడతారు, అవస్థలు పడతారు అని చెప్పి తెలిసిన మనసున్న వాలంటీర్స్ నా చెల్లెమ్మలు, నా సోదరులు, మీ అందరికీ కూడా మనసారా సెల్యూట్ చేస్తా ఉన్నాను.
అలుపెరుగని యోధులు, అద్భుత వీరులు, జగనన్న నెలకొల్పిన ఈ గ్రామ వాలంటీర్స్. సేవాశ్రమ జీవులు ఈ మహానుభావులు, ప్రతి గ్రామ సచివాలయంలో ఉన్న ఉద్యోగులు. జగనన్న ఆశయాల సైనికులుగా మారినారు. జన సుఖమే తన సుఖమని ప్రతి గుండెలో నిలిచినారు. సంక్షేమ పథకాలను ప్రతి గడపకు చేర్చినారు. సమాజ సంరక్షకులను బహుకీర్తిని పొందినారు.
జగనన్న వాలంటీర్స్ జయ్యన ప్రతి కంట్రీ. జగనన్న వాలంటీర్స్ జయ్యన ప్రతి కంట్రీ.
ఎవరి దగ్గరికి పోవాల్సిన పల్లా, ఎవరి చుట్టూ తిరగాల్సిన పల్లా, ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన పల్లా, నేరుగా గ్రామ వాలంటీర్ మీ ఇంటికే వస్తాడు.
మన సీఎం మన జగన్, మన సీఎం జగన్, మన జగన్, మన సీఎం, మన సీఎం జగన్.
వాలంటరీ వచ్చి ప్రతి ఇంటికి తలుపు తట్టి అమ్మా మేమున్నామని రెండు వేల రెండు వందల యాభై రూపాయలు తలుపు తట్టి మా దోసిట్లో పోస్తున్నారన్న. దోసిట్లో పోస్తే జగనన్న దోసిట్లో కనపడుతున్నాడన్న ప్రతి నెల. సంవత్సరానికి ఒకసారి జనవరి ఫస్ట్ వచ్చిందేమో, మాకు ప్రతి నెల జనవరి ఫస్ట్ అన్న, ప్రతి నెల జనవరి ఫస్ట్ అన్న.
జగన్ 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 మా సీఎం జగన్, జగన్ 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 మా దైవం జగన్.
ప్రభుత్వ ఫలాలను ప్రజలకు అందజేస్తూ ప్రతి ఇంటి సభ్యుడిగా మారెనేడు వాలంటరీ. ప్రజలకున్న సమస్యలు పాలకులకు తెలియజేస్తూ ప్రతి కుటుంబ బాధ్యత తనదని చాటెను వాలంటరీ. కరోనా కష్టకాలంలో ప్రతి ఇంటిని కంటి పాపలాగా చూసుకున్న వైద్యులు, విపత్కర పరిస్థితుల్లో పెను తుఫాన్లు లెక్క చేయక ప్రజల సేవ చేసిన వారు.
ఈ వాలంటీర్ ఈ వాలంటీర్
జగనన్న లక్ష్యానికి సారథులట వీరు. జనసేవలో అనునిత్యం పయనిస్తున్నారు. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని జగనన్న పాలనలో చూపిస్తున్నారు.
జగనన్న వాలంటీర్స్ జయ్యన ప్రతి కంట్రీ. జగనన్న వాలంటీర్స్
వీరికి
జయ్యని ప్రతి కంట్రీ.
పడుకొని ఇంకా మేము లెగం ముసలోని. ఆ కుర్రోళ్ళు తలుపు తట్టి లెగర్రా మీకు పెన్షన్ ఇస్తాను అని ఇంటికి వచ్చి మాకు మాత్రం మా పెన్షన్లు మాకు ఇబ్బంది లేకంట కొడక దీర్ఘభూమి దాటకంట మా పెన్షన్ మాకు ఇస్తాను. నాకు ఇద్దరు కొడుకులు, అతను మూడో వాడు అనుకో, నా కొడుకులు ఊసి లేకంట నేను బతుకుతాను మహారాజా ఇవాళ.
వాలంటరీ వ్యవస్థ అసలు ఎందుకు అన్నవారే వాలంటరీస్ కాదు వారియర్స్ అనేలా ఎదిగారు. ఉదయించే సూర్యుడితో నిత్యం పోటీ పడుతూ ప్రజల ప్రతి సమస్యను పరిష్కరిస్తూ ఉన్నారు. నిరంతరం ప్రతి క్షణం ఈ ప్రజల కండ దండగుంటూ జన హృదయాల్లో నిలిచారు.
ఈ వాలంటీర్
ఎండ అయిన వాన అయిన జగన్ ఆశయాల కొరకే పయనిస్తామంటున్నారు.
ఈ వాలంటీర్
అవినీతికి తావులేని అద్భుత సేవలని ప్రజలకు అందిస్తామని ప్రతిజ్ఞ పూనారు. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని జగనన్న పాలనలో చూపిస్తున్నారు.
జగనన్న వాలంటీర్
వీరికి
జయ్యని ప్రతి కంట్రీ.
అరిగో
జగనన్న వాలంటీర్
వీరికి
జయ్యని ప్రతి కంట్రీ.
పెరుగని యోధులు, అద్భుత వీరులు, జగనన్న నెలకొల్పిన ఈ గ్రామ వాలంటీర్స్.
వారియర్స్.